హలో హలో హలో, ఆగండి అబ్బా, జర ఆగండి. అలా చూసి అట్నే వెళ్ళిపోతారేంది? జర ఆగండి అబ్బా, కొంచెం చోసాయించుకుందాం. మంచి ఇన్ఫర్మేషన్ కావాలి కదా మీకు. సూపర్ సూపర్ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చా. నాకు ఒక కొలాబరేషన్ వచ్చింది ఈరోజు, మస్తు హ్యాపీ. మూడు వందలు ఉంటేనే కొలాబరేషన్ వస్తుందా? మీరు చెప్పండి. మూడు వందలు ఉంటేనే కొలాబరేషన్ వస్తుందా? నాకు వచ్చింది. అబ్బా, నాకు ఎంత సంతోషమా. కొలాబరేషన్ మామూలుగా రాలేదు. ఐదు చీరల కొలాబరేషన్ వచ్చిందండి. ఐదు చీరలలో నాలుగు చీరలు చూపిస్తాను మీకు. కొలాబరేషన్ మామూలుగా అనేది ఇంకా దూసుకుపోవటమే యూట్యూబ్లో మాత్రం. హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back our channel women's life style. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అవుండోయ్, కామెంట్ కూడా చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. కొలాబరేషన్స్ వస్తున్నాయి మనకి, ఇంకా దూసుకుపోవడమే. మనం ముందు ముందుకి వెనక తిరిగి చూసుకునే పనేలే, దూసుకుపోవడమే. సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఒక లైక్ కూడా టిక్ చేసేయండి, ఎందుకంటే మన వీడియోస్ మీరు చూసినా చూడకపోయినా ఇంకొంతమందికి షేర్ అవుతాయి. కొలాబరేషన్ వీడియో ఏంటనుకుంటున్నారా? శారీస్ అండి, డైలీ వేర్ శారీస్. మామూలుగా లేవు, నాలుగు చీరలు మామూలుగా లేవు. వాటిల్లో రెండు మనమే ఉంచుకుంటాం. ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలా. వీడియో పూర్తి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే మరి చీరలు మిస్ అవ్వకూడదు కదా. ఆడో అక్కాయిలు, చెల్లెమ్మలు, వదినమ్మలు, పిన్నమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు అందరూ చూడండి, మన కోసమే. మరి ఇంకా లాంగ్ ఎందుకు చేయడం, స్టార్ట్ చేద్దాం వీడియోని. హాయ్ హలో అండి, మంచి మంచి చీరలు తీసుకొచ్చిన మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా లేట్ చేస్తే మీరు నన్ను వచ్చి కొట్టేటట్టున్నారబ్బా. ఇదేమో ఎడ పెట్టుకుంటే వాయిస్ ఏమో వినపడదాయే. ఏడు చేద్దాం మరి? ఒక చీరతోనే ఒక చేత్తోనేమో చీర చూపిలేనాయే. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి మీరే. ఈ సొల్లంతా ఎందుకమ్మా, ఎట్నా ఒకట చెప్పమ్మా చూస్తామంటారా? పోన్లేండి, అట్టయితే అడ్జస్ట్ చేసుకోండి అబ్బా మీరే. ఇది ఎట్ట పెట్టాలో కూడా తెలియపాయే నాకు. మళ్ళీ వీడియోస్ వీడియోస్ అంటారు. నాకేమో వీడియో చేయటం రాదు, ఎట్లా పెట్టుకొని మాట్లాడటం రాదు. వీడియోస్ వీడియోస్ అంట. గదే అండి, ఇప్పుడు మస్తు ట్రెండింగ్లో ఉంది లావెండర్ కలర్, బ్లూ కలర్. గా చీరనే మనకి కొలాబరేషన్ వచ్చింది. చూయిస్తానండో చూయిస్తాను, చూయిస్తా నీకు చూపిస్తా, శారీస్ చూపిస్తా.
అండ్ ఎంత బాగుందో చీర. అరే చూసుకోండి, నిజంగానే కొలాబరేషన్ అండి. బోర్డర్ చూడండి ఎంత గ్రాండ్గా. నాకైతే మస్తు నచ్చింది. నేను చీర మొత్తం ఇప్పదీనబ్బా, ఊరికే చూపిస్తా అండి. ఇది చీర, ఇది బ్లౌజ్, చీర బ్లౌజ్ ఇట్లనే చూపిస్తాండి, ఏమనుకోవద్దు, ఫిగర్ చేయొద్దు. ఇది ఒక చీర, ఇదొక చీరే, ఇదొక చీరే. ఎట్లున్నాయి చెప్పండి? మస్తుగా ఉన్నాయిలే ఈ రెండు శారీస్. మర్చిపోదామనుకుంటున్నారా? ఇప్పుడు మస్తు ట్రెండింగ్లో ఇంకొకటి నడుస్తుందిలే, బ్లాక్ అండ్ వైట్. మస్తు నచ్చింది. ఈ చీర ఉంచుకుంటానే నేను, కొలాబరేషన్ కదా, ఈ చీర ఉంచుకుంటా, మస్తు నచ్చింది. సూపర్ ఉందండి కలంకారీ డిజైన్ వచ్చేసి. ఇదిగో గీ చీర కానీ ఉంచుకుంటా, కట్టుకున్నప్పుడు మళ్ళీ పిక్స్ యాడ్ చేస్తా. ఇదైతే మాత్రం మస్తు ఉందండి. ఈ ఫోర్ శారీస్లల్లో మీకు ఏ చీర నచ్చింది చెప్పండి కామెంట్లో. ఇంకొక చీర చూసేయండిరా బాబు, మస్తు మస్తు సంగతి ఉంది చీరలోనే, మస్తు మస్తు సంగతి ఉంది చీరలోనే. ఏమున్నది, మంచి మంచి సంగతులు ఉన్నాయి శారీస్. మీకు ఆ నాలుగు చీరల్లో ఏ చీర నచ్చింది అనేది కామెంట్ చేయండి. నన్ను ఏ చీర ఉంచుకోమంటారో కామెంట్ చేయండి. అక్కాయిలు, పిల్లలు, అమ్మలు, పెద్దమ్మలు, వదిళ్ళు చెప్పండి అమ్మా ఏ చీర ఉంచుకోవాలో. మంచిగా ఉన్నదిలే, మరి మస్తు ఉన్నదిలే, ఏమంటారు? ఇదే ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. నమస్తే, బై బై, సీ you. మన ఛానల్ని కొత్తగా విజిట్ అయినట్టయితే, చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి అబ్బా. చూసిన వాళ్ళందరూ ఒక లైక్ కొట్టండి రా, కొంతమంది పోతుంది. సపోర్ట్ చేస్తారులే, నాకు తెలిసి మీరు సపోర్ట్ చేస్తారని. Thank you so much.